హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే లోడ్ వేసుకున్నా. మనం వేసుకున్న లోడ్ వచ్చేసి ఫ్లెక్సీ బోర్డు అది చెర్లపల్లి నుంచి నిజామాబాద్కు. మా ఫ్రెండ్ ఉండి ఫోన్ చేసిండు, నా కిరాయి అయితే కాదు ఇది, మా దోస్త్ అయితే చెప్పిండు కిరాయి ఇది చెర్లపల్లి నుంచి నిజామాబాద్కు. నిజామాబాద్ అంటే చెర్లపల్లి నుంచి ఒక నూట డెబ్బై కిలోమీటర్లు వస్తుంది, నూట ఎనభై కిలోమీటర్లు వస్తుంది. అక్కడ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మనం తీసుకుపోయే లోడు వాళ్ళకు వాళ్ళకు అక్కడ ఒప్పజెప్పాలి. రాత్రి వాళ్ళు తొమ్మిది గంటల వరకు వచ్చినా ఏం కాదని చెప్పారు. కంపెనీ కాంచి అయితే నేను మూడు నాలుగు గంటలకు అట్లా బయలుదేరిన. మేడ్చల్ వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ మేడ్చల్ దాటడానికే ఒక కనీసం గంట టైం పట్టింది. ఫుల్ ట్రాఫిక్ అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే ఆల్రెడీ మేడ్చల్ దాటిపోయి తూప్రాన్ దాటిపోయి వచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను చూపిస్తాను లోడ్ ఏందనేది చూపిస్తానండి. ఇదే లోడు, నేను వేసుకున్న లోడ్ ఇదే. ఇదే అక్కడ vehicle అయితే ఉన్నది ఒకటి, ఆ వెహికల్లో డంప్ చేసేయాలి అంతే. మంచిగా ఇక్కడ ఒక గుడి కూడా ఉన్నది. ఇక్కడ నేను ఆగిన చోట ఒక గుడి కూడా ఉన్నది, చాలా బాగుంది. బంగారు మైసమ్మ టెంపుల్, మంచి హైవే పక్కన సర్వీస్ రోడ్లో ఆగిన గుడి మాత్రం చాలా నీట్గా ఉంది అంతా. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇక బయలుదేరదాము. తొమ్మిది గంటల వరకు అక్కడ రమ్మని చెప్పారు. తొమ్మిది గంటలకు పోతే అక్కడ పోగానే దించుకుంటారు, ఏమంటే బండ్ల డంపింగ్ చేయడమే. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లోడ్ అయితే ఏముండదు, మళ్ళీ తిరిగి హైదరాబాద్ రావాల్సిందే. మళ్ళీ నైట్ హైదరాబాద్ వచ్చేసరికి పన్నెండు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్,
ఇది వచ్చేసి బిక్నూరు టోల్ గేట్, తూప్రాన్ టోల్ గేట్ తర్వాత రెండో టోల్ గేట్ ఇది నిజామాబాద్ పోతుంటే.
ఫ్రెండ్స్ మూడో టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
Indalwai toll gate, Indalwai. బాబా ఏం కటింగ్ చేస్తున్నావురా బాబోయ్. డిచ్పల్లికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మనమైతే వాళ్ళకైతే ఫోన్ చేయాలి. బండి అయితే ఇక్కడ ఆపుకున్నా. ఇక్కడైతే కొంచెం డిస్టర్బెన్స్ ఏం లేదు. ఇక్కడైతే ఫోన్ చేస్తే వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడనే అన్నం తినేసి వాళ్ళు వచ్చే వరకు అన్నం తినేసి రెడీగా ఉంటే గబగబా అన్లోడ్ చేసుకొని బయలుదేరొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ వీలైతే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా తీస్తా. Okay friends.
Hi friends, good morning. అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. రాత్రి అయితే పన్నెండు గంటల వరకు వచ్చేసిన ఇక్కడికి. తూప్రాన్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో బంకులు ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ బంకులు అయితే పండుకున్నా. రాత్రి అక్కడ తొమ్మిది గంటలకు అయిపోతుంది అనుకున్నా, కానీ వాళ్ళు అన్లోడ్ చేసుకుని నేను భోజనం చేసుకుని వచ్చేసరికి పదయింది. అక్కడే పదయింది. రెండు గంటల వరకు ఇక్కడికి వచ్చేసిన. అది పన్నెండు గంటల వరకు ఇక్కడికి వచ్చేసిన. నిద్ర వచ్చేసింది. సరే నిద్ర వచ్చింది కదా, ఇప్పుడు పోయి ఇంటికి పోయినా ఇంకా గంట సేపు అవుతుంది, ఒంటి గంట అవుతుంది ఇంటికి పోయేసరికి, ఒంటి గంటన్నర అవుతుంది. ఇక్కడనే పడుకొని పోదామని ఇక్కడ ఆయన. కానీ ఇంకోటి ఏంటంటే మీకు ఎప్పుడు చూపించలే కదా మా బెడ్. ఇగో ఇదే మా బెడ్షీటు. రెండు సీట్లు ఫోల్డ్ చేస్తే ఇదే బెడ్షీట్ అవుతుంది. ఫ్యాన్ ఉంటుంది, హాయిగా పండుకోవచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే కాళ్ళు అనేది ఇగో ఇట్లా కాళ్ళు ముడుచుకొని పండుకోవాలి. ఇక కాళ్ళు ఇట్లా ముడుచుకొని పండుకోవాల్సింది తప్పదు ఇట్లా.
కొద్దిగా కొద్దిగా ఇబ్బంది అంతే, కాళ్ళు కొంచెం కొంచెం ముడుచుకొని పండుకోవాల్సింది, లేదంటే ఇట్లా అక్కడ డాష్ బోర్డ్ సైడ్ కొద్దిగా కాలు చాపుకొని మళ్ళీ ఇది పడుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు, పర్లేదు, మంచి నిద్ర పడుతుంది. మన ఇంట్లో పడుకున్నట్టే పడుకోవచ్చు హాయిగా. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. ఇదే నా తలది మెత్త. బెడ్షీట్ కంపల్సరీ ఉంటుంది ఒకటి, కంపల్సరీ బెడ్షీట్ అయితే ఉంటుంది బండిలో. అని ఎక్కడెక్కడ సెటప్ చేసి పెట్టేసిన. బయట లాంగ్ పోయినప్పుడు ఎప్పుడైనా సరే లాంగ్ పోయినప్పుడు కంపల్సరీ నిద్ర వస్తే ఇట్లనే ఆపి పడుకొని బయలుదేరుతాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఎప్పుడు చెప్పలేదు మీకు, బండినే పడుకుంటా అని చెప్పినా కానీ ఎప్పుడు కూడా మీకు చూపించలేదు ఎలా సెటప్ ఎలా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, చూడండి గ్లాస్ మొత్తం ఇట్లా మంచు వచ్చేసింది. అసలు బయటికి ఇంత కూడా అవపడతలేదు అసలు. ఇటు సైడ్ అయితే కొంచెం తక్కువైంది. ఫుల్ వాటర్ ఇట్లా ఇట్లా అంటే ఇట్లా లోపలికి వచ్చేసిన వాటర్ అయితే ఇట్లా నిమ్ము. ఇక పెట్రోల్ పంప్లో పడుకున్నా, చూస్తున్నారు కదా, హెచ్పి పెట్రోల్ పంపు. కొత్త పంపు ఉన్నట్టుంది. ఒక రెండు మూడు గంటలు పడుకుంటానా అంటే పడుకొని లేచిపోతా అంటే సరే ఓ యాభై రూపాయలు ఇచ్చిపోమని చెప్పిండు. సరేలే, మనకి మనకి ఏంటంటే సేఫ్టీ కావాలి, డబ్బు కాదు. మా అంటే పది ఇరవై రూపాయలు పోతాయేమో కానీ మనకు బండి అయితే సేఫ్టీగా ఉంటుంది, మనం హాయిగా నిద్రపోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Narsimha truck vlogs మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్ చేయండి. లైక్ చేస్తేనే పది మందికి షేర్ అవుతుంది.
మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి మా సబ్స్క్రైబర్లందరికీ. ప్లీజ్ ఫ్రెండ్స్, మాలాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. Okay friends, keep smiling. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఓకే బాయ్, అంతవరకు సెలవు.